హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి, ఈరోజు క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట మా అబ్బాయికి. మాకైతే కోడిగుడ్డు కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం క్లీనింగ్ పనులు ఉన్నాయి అనమాట. మొన్న కొంచెం చేశాను, ఇవాళ కొంచెం చేస్తున్నాను. రోజు కొంచెం. క్యారెట్ రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగినాక పోపు దినుసులు వేసుకోండి. తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, క్యారెట్, ఒక ఉల్లిపాయ, రెండు క్యారెట్లు మీరు తురిమైనా వేసుకోవచ్చు, ఇలా ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. మిర్చి కూడా వేసుకోండి. మా అబ్బాయి తినడు కాబట్టి నేను వేయలేదు. ఇవి కొంచెం లైట్ గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, త్వరగా వేగుతాయి అన్నమాట. గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే ముక్క ఉడికినట్టు అర్థం అనమాట. ఫ్రై అయ్యిద్ది, లేకపోతే పచ్చి పచ్చిగా వాసన వస్తూ ఉంటది అనమాట. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట ముక్కలంతా. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్ గా ఉండిద్ది. ఇదిగోండి ముక్కలు అవి వేగినాయి అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి వేసుకోండి. మేము కొంచెం స్పైసీగా తింటాంలేండి. ఇదిగోండి కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఇదిగోండి కస్తూరి మేతి కొంచెం అన్నమాట. టేస్ట్ బాగుంటది అందుకని వేస్తున్నాను. కస్తూరి మేతి కొంచెం, ధనియాల జీలకర్ర పొడి, కస్తూరి మేతి, కొంచెం గరం మసాలా వేసి అంతా కలిసేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. స్పైసీగా చాలా బాగుంటది. అంత మసాలాలన్నీ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు అన్నం వేసి అంతా కలిసేలాగా కలుపుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి లాస్ట్లో. నా దగ్గర అవైలబుల్ లేదు అందుకని నేను వేయలేదు. ఇదిగోండి క్యారెట్ రైస్ అనమాట. ఇంక మా అబ్బాయికి బాక్స్లోకి ఇంకా అదే పెడుతున్నాను. ఈరోజు క్లీనింగ్ పనిలోనే మొన్న కొంచెం చేశాను, ఇవాళ ఇంకా కొంచెం ఉన్నాయి చేయాల్సినవి. ఇంక అందుకని చెప్పి చకచకా పని చేసుకుని ఈరోజు క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కిచెన్లో ఆర్మర్లో షెల్ఫ్లో ఉన్న సామాన్ అన్ని తీసి మళ్ళీ తుడుచుకొని మళ్ళీ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి మాకైతే కోడిగుడ్డు ఉల్లిపాయ ఉల్లిపాయ కూర చేశాను. ఈసారి చూపిస్తాను ఇది కూడా ఎలా చేయాలనేది. చాలా ఈజీ ఈ కర్రీ అంటే మా వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయ కారం వేసుకొని చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటది.
కానీ ఉల్లిపాయలు చాలా కొయ్యాల్సి వచ్చింది అనమాట. కట్టర్ ఉంటే కట్టర్లో వేసి కట్ చేసుకోవచ్చు లేండి. ఇలా కళ్ళు మండుతూ ఉంటాయి కదా ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేస్తా ఉంటే. ఇవన్నీ ఇంకా బట్టలు కూడా ఉతికేసాను అనమాట. ఇవాళ చాలా బట్టలు ఉన్నాయి అనమాట. ఒక్కో రోజు ఉంటాయి, ఒక్కో రోజు ఉండవు ఫ్రెండ్స్ కదా. మీ ఇంట్లో కూడా అంతేనా? ఎందుకంటే ఒక్కో రోజు ఎక్కువ వస్తాయి, ఒక్కో రోజు ఏమో తక్కువ వస్తాయి. ఇవ్వండి తర్వాత ఇంకా మా అబ్బాయిని కోచింగ్ సెంటర్కి అయితే తీసుకొచ్చాను అనమాట. జావా, పైథాను ఇవి నేర్పిద్దామని కోచింగ్ సెంటర్కి తీసుకొచ్చాను. కొంచెం దూరం నడిచాము, ఇంకా ఎక్కువ దూరం నడవలేక ఆటో ఎక్కి వెళ్ళి ఇదిగోండి ఇంకా క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. కొంతమందికి టైమింగ్స్ ఉంటాయి అంట, బ్యాచ్లు బ్యాచ్లుగా చెప్తారంట. ఇంకా మాట్లాడైతే వచ్చాను, జాయిన్ చేసి బుధవారం నుంచి రమ్మన్నారు మా అబ్బాయిని కోచింగ్కి. ముందు పైథాన్ కోచింగ్ నేర్చుకోమన్నారు. ఐదు వేలు చెప్పారు ఫ్రెండ్స్ రెండు నెలలకి. ఇంకైతే మెల్లగా నడుచుకుంటూ వచ్చాము రోడ్డు మీద దాకా. తర్వాత ఆటో ఎక్కాలి, సర్వీస్ ఆటోలు. ఇక్కడ నుంచి అయితే ఎక్కువ డబ్బులు అడుగుతారనమాట. ఇంకా అలా చూసినట్టు ఉంటదిలే, బయట అంతా గాలి పీల్చుకున్నట్టుండిద్దిలే. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను కదా, తొందరగా బయటికి రాను కాబట్టి ఇంకంతకని అలా కొద్ది దూరం వాకింగ్ చేసినట్టుండిద్ది అని కొంచెం దూరం నడిచి ఇంకా తర్వాత ఆటో ఎక్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మసాలాలు మసాలా తీసుకున్నాను అనమాట, మరమరాలు మసాలా కొనుక్కొని వచ్చాను. ఇంకా క్లీన్ హడావుడిలో పడి మర్చిపోయాను, తినలేదు. ఇంకా మా చిన్న అబ్బాయి వచ్చి సాయంత్రం ఆరింటికి తిన్నాడు అనమాట. ఇవన్నీ ఇంకా స్టార్ట్ చేశాను బూజులు అయితే దులపటం. మేము వచ్చి రెండు నెలలే అయినా కానీ ఎంత డస్ట్ ఉందో ఫ్రెండ్స్. బూజు తక్కువే కానీ డస్ట్ మాత్రం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. అక్కడక్కడ బూజు ఉందన్నమాట. అదైనా ఈ మనం ధూపం వేస్తా ఉంటాం కదా ఇంట్లో, అందువల్ల వస్తుంది. అది కూడా లోపలికే ఉంటది ఫ్రెండ్స్ మా ఇల్లు అయినా కానీ డస్ట్ ఎక్కువ అన్నమాట. ఇదిగోండి ఇంకా అరమరలో న్యూస్ పేపర్లు వేసాం కదా, అవి కూడా తీసి మళ్ళీ తుడుచుకొని మళ్ళీ పెట్టుకుంటున్నాను అనమాట. పేపర్లు ఏం పాడవలేదు, బాగున్నాయి, అందుకని ఇంకా మళ్ళీ వేసాను. ఈ ఈసారి పాడైనప్పుడు తీసేయొచ్చులే అని చెప్పేసి. పేపర్ కూడా వేస్ట్ చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ చెట్లు ఎక్కువగా ఉండట్లేదు కదా, నరికేస్తున్నారు కాబట్టి పేపర్లు కూడా మనం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఈ నీట్ గానే ఉన్నాయిలే అని చెప్పేసి ఇది తుడిచేసి మళ్ళీ డబ్బాలు కూడా తుడిచి పెట్టుకుంటున్నాను అనమాట అర్మార్లో ఇవన్నీ. కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి నాకు అట్లీస్ట్ వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే అన్ని డబ్బాలు తుడిచి పెట్టుకోవాలి కదా. ఇంకా అన్ని తుడిస్తే గోదావరి చెత్త వచ్చింది ఫ్రెండ్స్. మా వాళ్ళు పేపర్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు ఫ్రెండ్స్. తిని కుర్కురేలు కానీ బింగోలు కానీ రాసుకునేటప్పుడు ఏమన్నా మిస్టేక్ అయితే ఆ పేపర్ చించేస్తారు కదా, అవి కూడా అరమరలో పెట్టేస్తారు, పడేరు, డస్ట్బిన్ లో వెయ్యరు అనమాట. ఇంకా అవన్నీ తీసి ఏరేసరికి నాకు గోదావరి చెత్త వచ్చింది అనమాట.
మా వాళ్ళ ఇంట్లో చెత్త కన్నా వాళ్ళ చెత్త నాకు గోతావిడ వచ్చింది అనమాట. ఈ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కూడా తాగేసి ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తారు అరమరల్లో. పిల్లలు అంతే కదా, డస్ట్ బిన్ లో వెయ్యరు కదా, మనం చెప్తే అప్పుడు వేస్తారు, లేకపోతే అక్కడే అరమరల్లో పెట్టేస్తారు అనమాట. ఈ థమ్స్అప్లు, ఈ బింగో, ఈ కుర్కురే ప్యాకెట్లు ఇవన్నీ కలిపి నాకు అన్ని గోదావరికి వచ్చింది ఇంట్లో చెత్త కన్నా కూడా ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా అన్ని ఒక్కొక్క అరమరలో ఉన్న న్యూస్ పేపర్ తీసి డబ్బాలన్నీ తీసి మళ్ళీ తుడిచి పెడుతున్నాను. మాకు చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దవి కాదు కానీ చిన్న చిన్నవి అన్నమాట. అవి చాలా చాలా వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అరమరలో అవే ఉంటుంది అన్నమాట. ఇంకా అన్ని తుడిచి మళ్ళీ మెల్లగా ఒక్కొక్కటి సర్దుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ క్లీనింగ్ అయిపోయిందా? ఎంతవరకు వచ్చింది మీ క్లీనింగ్ పనులు? ఇప్పుడు న్యూ ఇయర్కి చేసుకుంటే రేపు సంక్రాంతికి పనికి వస్తుంది కదా, క్లీన్ చేసినట్టు ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు న్యూ ఇయర్కి చేస్తున్నాను అనమాట. ఎప్పుడోకప్పుడు చేసుకోవాల్సిందే కదా, కాస్త ముందు చేసుకుంటే ఏమైంది, లేటుగా చేసుకునే కన్నా ముందు చేసుకుంటేనే మంచిది కదా. ఇంకా అందుకని చెప్పేసి ముందే చేస్తున్నాను అనమాట. పండగ పదమూడో తారీఖు ఏమో వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే చేసుకుంటే రేపు న్యూ ఇయర్ కి ఇల్లు నీట్ గా ఉన్నట్టు ఉంటది, సంక్రాంతికి నీట్ గా ఉండిద్ది కదా. అందుకని ముందే చేసి పెట్టుకుంటే తప్పేం లేదు, లేటుగా చేసుకునే కంటే కూడా. నేను ఎక్కువగా ముందు ముందే చేసుకుంటాను ఫ్రెండ్స్, పది రోజుల ముందే క్లీన్ చేసుకుంటాను. వాళ్ళ పండగకి ఏమన్నా వండుకోవాల్సి వచ్చినా కానీ టైం సరిపోదు కదా, అందుకని మా వారు కూడా పండగకి ఏదో ఒకటి వండుకుందూరులే, బియ్యం నానబోసుకోండి అన్నాడు. అరిసెలకైతే నాకు బియ్యం నానబెట్టడం రాదు ఫ్రెండ్స్, చూడాలి యూట్యూబ్ లో ఎలా పెట్టాలి ఎలా నానబెట్టాలి అనేది. చెక్కలు చక్రాలకు మాత్రం కడిగి మరబట్టించుకొచ్చుకోమన్నారు. ఇంక ఇవాళ ఇవాళ కుదరదు క్లీనింగ్ పనులు, ఇంకా తెల్లారి పట్టించుకోవాలి. ఈ సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా మంగళవారం రోజు అన్నా నానబెట్టి కడిగి ఆరబోయాలన్నమాట బియ్యం. మీరేం పిండి వంటలు వండుకుంటున్నారు చెప్పండి. ఇంకా ఆ పండుగ మూడు రోజులు మనకు కుదరదు, ఇంట్లో పూజలు ఏదో ఏదో ఒకటి వండుకుంటా ఉంటాం కదా పిల్లలకి. భోగి రోజు భోగి మంటలు, కనుమ రోజు, సంక్రాంతి రోజు చికెన్లు గారెలు వండుకుంటా ఉంటాం. ఇంకా అప్పుడు పిండి వంటలు వండడానికి కుదరదు. అందుకని ముందే కొనాలి, ముందే వండుకుంటే పిండి వంటలు అప్పటికి పిల్లలు తింటా ఉంటారు కదా. సెలవులు కూడా ఇస్తారు పిల్లలకి, బోర్ కొట్టిద్ది ఏదో ఒకటి పెట్టండి మమ్మీ అంటా ఉంటారు కాబట్టి నాలుగు రోజులు ముందే వండుకుంటే తప్పే ఉంది, పిల్లలు తింటా ఉంటారు కదా. హాలిడేస్ అది కాక సంక్రాంతికి హాలిడేస్ ఇస్తారు కదా, తింటా ఉంటారు పిల్లలు, తప్పే ఉంది ముందే వండుకుంటే. అంటే ముందే వండుతున్నాం ఫ్రెండ్స్. అది కాక న్యూ ఇయర్కి మా అబ్బాయి బర్త్డే అనమాట, అందుకని చెప్పేసి ఇంకా మేము కాస్త ముందే వండుతున్నాము పిండి వంటలు అయ్యి. పిండి వంటలు అంటే ఏముంది ఫ్రెండ్స్, చెక్కలు చక్రాలు, కుదిరితే అరిసెలు, ఇంతేనమాట. కుదిరితే అరిసెలు వండుతా, లేకపోతే కొనుక్కొచ్చుకుంటాను. ఇంక షాపింగ్కి అయితే వెళ్ళాలి, నేను శారీ కొనుక్కొని మా అబ్బాయిలకి బట్టలు అయితే కొనియాలన్నమాట. ఇవాళ రేపు వెళ్ళాలి ఫ్రెండ్స్.
మా వారు ఉండట్లేదు, పనికి వెళ్ళి లేటుగా వస్తున్నారనమాట. ఇంకా ఆటోలో వెళ్ళాలంటే చాలా అవుతుంది ఫ్రెండ్స్. అవే డబ్బులు ఆ బండికి పెట్రోల్ పోస్తే ఊరంతా తిరగచ్చు అనమాట. ఇంకా అందుకని కుదరట్లేదు వెళ్ళటానికి. ఇదిగోండి ఇంకా కౌంటర్ టాప్ కూడా తుడుస్తున్నాను అనమాట. నీట్ గానే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని క్లాత్ తుడిచేస్తున్నాను. లేకపోతే సబ్బు నీళ్ళు వేసి తుడిచేదాన్ని. ఈసారి నెక్స్ట్ టైం ఇంకా సబ్బు నీళ్ళు పోసి తుడవాలన్నమాట. ఇప్పటికైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి నీట్గానే. ఎప్పుడప్పుడు తుడుస్తా ఉంటాను కాబట్టి తడి క్లాత్ తోటి మనం ఎప్పుడప్పుడు తడి క్లాత్ తుడుచుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి అన్నమాట. లేదనుకోండి నెలకు ఒకసారి తుడుస్తా ఉన్నాం అనుకోండి జిడ్డు జిడ్డుగా ఉంటాయి అన్నమాట. ఇంకా గ్యాస్ పొయ్యను, గ్యాస్ పొయ్యి కింద బండ ఇది మాత్రం రేపు తుడుస్తాను. ఎందుకంటే ఫస్ట్ తారీఖు తెల్ల రేపు అనంగా ఇవాళ తుడుచుకుంటే తెల్లారికి నీట్గా ఉంటాయి అన్నమాట. నేను అలానే చేసుకుంటాను ఫ్రెండ్స్. పండగ రేపు అనంగా ఇవాళ తుడుచుకున్నాం అనుకోండి నీట్గా ఉంటది, మెస్సీ మెస్సీగా లేకుండా మనకు కూడా వంట చేసుకోవాలనే ఉత్సాహంగా ఉండిద్ది. లేకపోతే మెస్సీ మెస్సీగా ఉండేసరికి మనకు కూడా చిరాకు చిరాకుగా ఉండిద్ది అన్నమాట. పండుగ ముందు ఒక రోజు రెండు రోజుల ముందు క్లీన్ చేసుకుంటే బాగుంటది. లేకపోతే ఏదో ఒకటి పొంగుతానే ఉంటాయి కదా ఫ్రెండ్స్. నేను నేను చాలా జాగ్రత్తగానే ఉంటున్నాను పాలు పొంగనీయకుండా. అయినా కానీ ఒక్కొక్కసారి పొంగిపోతానే ఉంటాయి అన్నమాట. మనం ఎంత పనిలో ఉన్నా దగ్గర ఉన్నా కానీ ఎందుకన్నా ఫ్రెండ్స్ ఇవాళ అయితే ఎంత దగ్గరగా ఉన్నా కానీ పాలు పొంగింది అనమాట. ఏందో ఒక్కొక్కసారి అలా జరుగుతా ఉంటాయి. ఇంకా గ్యాస్ పొయ్యి గ్యాస్ పొయ్యి కింద మాత్రం ఇవాళ నేను క్లీన్ చేయట్లేదు, ఇంకా రేపు పెట్టుకుందాంలే అని చెప్పేసి నార్మల్గా తుడుచుకున్నాను కౌంటర్ టాప్. ఇంకా రేపు శుభ్రంగా సబ్బేసి కడుక్కుంటాను అనమాట. ఇదిగోండి ఇంకా కింద కూడా దులుపుతున్నాను సామాన్లు అవన్నీ తీసి పేపర్లు తీసి మళ్ళీ దులిపి పెట్టుకుంటున్నాను అనమాట. సామాన్లకు కూడా డస్ట్ లేదులేండి, ఎందుకంటే ఎక్కువగా అన్ని రోజు వాడే సామానే కాబట్టి ఇంకా డస్ట్ కూడా ఎక్కువ లేవు. డస్ట్ ఉంటే తుడిచేసేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎప్పుడు ఎప్పుడు నీట్గా పెట్టుకుంటే డస్ట్ ఉండదు. మా వారైతే మీరు క్లీన్ చేయండి, ఎక్కడన్నా బూజు కానీ డస్ట్ కానీ కనపడితే అప్పుడు చెప్తాం మీ సంగతి అన్నారు. మాది అసలే హౌస్ క్లీనింగ్ కదా ఫ్రెండ్స్, ఇంకా డస్ట్ ఉంటే మా వారు ఇంకా చూడండి ఏం గొనుగుతాడో, అత్త కోడల్ని గొనిగినట్టు గొనుగుతా ఉంటాడు అనమాట. అంత జాగ్రత్తగా ఉండాలి మేము ఇంట్లో ఎక్కడన్నా డస్ట్ కనపడినా కానీ అసలు ఊరుకోరు. ఆయన అరుస్తూనే ఉంటాడు, నేను అసలు పట్టించుకోను ఫ్రెండ్స్. రోజు ఏం నేను క్లీన్ చేయను, నెలకు ఒకసారి క్లీన్ చేస్తా ఉంటాను. రోజు ఎక్కడ కుదురుద్ది ఫ్రెండ్స్, పని అంతా చేసుకొని జాకెట్లు చేతి పని చేసుకోవడమే సరిపోతుంది. కాసేపు కూడా నడుము వాలుద్దామంటే కుదరట్లేదు అనమాట.
ఇవాళ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మూడు జాకెట్లు చేయాలి. రేపు చేసిస్తానని చెప్పాను ఆమెకి. ఇంకా కోచింగ్కి వెళ్ళి సెంటర్లో మాట్లాడి వచ్చి పని చేసుకొని ఇంక ఇల్లు క్లీన్ చేసేసరికి నాకు టైం సరిపోయింది. మళ్ళీ సాయంత్రం అంట్లు కడిగి వంట చేసేసరికి ఇంకా తెల్లారి మంగళవారం చేసిస్తానని చెప్పాను ఆమెకి. మూడు జాకెట్లు ఇచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి కుదరవు. అవి పండగ కాబట్టి అర్జెంట్ అర్జెంట్ అంటుంది కాబట్టి ఇంక లేటుగా ఇస్తానని చెప్పేసా. ఇవన్నీ ఇంకా నీట్గా అన్ని తుడిచేసాను. ఇవన్నీ ఇంక ఇల్లు అంతా ఊడ్చుకుంటున్నాను అనమాట. డస్ట్ ఎంత ఊడ్చినా కానీ వస్తానే ఉండిద్ది ఫ్రెండ్స్ గాలికి. ఇంకా ఫ్యాన్లు అయితే క్లీన్ చేయలేదు ఫ్రెండ్స్, మాకేమో అందవు అయ్యి. ఇక నిచ్చెన తీసుకొచ్చి ఇల్లు దగ్గర ఉంది అడిగి ఇంకా నిచ్చెన వేసుకొని క్లీన్ చేయాలి. డస్ట్ అంతా ఒక పక్కకి పోగు చేసి ఇంకా ఎత్తి చాట్లో వేసుకొని ఇంకా గోతంలో వేసేయాలి. ఇంకా చూపిస్తాను చూడండి, గోతంలోకి వచ్చింది అనమాట చెత్త. మీ ఇంట్లో ఎంత చెత్త వచ్చింది, ఇదే ఇదేంటి మూత మూట అంటారా, అది రేషన్ బియ్యం ఫ్రెండ్స్. చక్కలకి చక్రాలకి బియ్యం నానబోయాలి. ఇదిగోండి చెత్త, థమ్స్అప్ బాటిల్ చూడండి, అన్ని అరమరలో పెడతా ఉంటారు. ఇంకా అవన్నీ ఏరి నేను తీసి పడేయాలన్నమాట. ఇంకా ఇంకా చాట్లోకి ఎత్తేసుకొని చెత్త అంతా గోతంలో పడేస్తున్నాను. ఇంకా తెల్లారి చెత్త వాళ్ళు వస్తే వాళ్ళకి ఇస్తే వాళ్ళ గోతం చెత్త వేసుకుంటారు. ఇదిగోండి గోతం చెత్త. ఇవన్నీ ఇంకా కసువంతా ఎత్తేసుకుంటున్నాను. ఈ సన్న సన్న బొద్దింకలు అనమాట, చిన్న చిన్నవి. ఇదిగో చూడండి ఎలా పాకుతుందో బొద్దింక. ఇంకా ఇవి ఎక్కువ ఉన్నాయి అన్నమాట మాకు ఇంట్లో. చంపుదామన్నా జల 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 పాకుంటా వెళ్తాయి అన్నమాట. ఇంకా ఊడవడం అయిపోయింది, తుడవాలి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Bye, take care.